శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి ఫోన్ నంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మరో 48 గంటల్లో నీ కుటుంబంలో జరిగేది ఇదే. నీ బంధం దూరం అవ్వడానికి నువ్వు చేసిన పొరపాటు ఏంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మరి మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నీ బంధం నీకు దూరం అవ్వబోతుంది, జాగ్రత్త. ఆ బంధం ఎందుకు దూరం అవుతుంది? నువ్వు చేస్తున్న తప్పులు, పొరపాట్లు కారణమా? దానికి నువ్వే కారణమా? లేకపోతే వాళ్ళంతట వాళ్ళే వెళ్ళిపోతున్నారా? ఆ బంధమే నీకు దూరం అవ్వాలని అవుతుందా? లేదంటే మరో 48 గంటల్లో నీ జీవితంలో ఏం జరగబోతుంది? నీ కుటుంబంలో ఏం జరగబోతుంది బిడ్డ? ఇంతకీ ఆ బంధం నీ జీవితం అంత ముఖ్యమైనదా కాదా? ఇంతకీ ఆ బంధం ఏంటి నువ్వు తెలుసుకోవాలనుందా? అయితే ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి చెప్పే మాటలు ఒక 2 నిమిషాలు విన్నావంటే ఆ బంధం ఎందుకు దూరం అవ్వాలనుకుంటుందో, ఎందుకు దూరం కావాల్సి వస్తుందో దానికి కారణం నువ్వే తెలుసుకోమ్మా. లేదా ఆ బంధం వెళ్ళిపోవాలనుకుంటుందా? ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. ఒకవేళ ఇటువంటి పరిస్థితులకైనా సరే బంధం దూరం అయిపోతే ఎంత బాధపడతావో నీకు కూడా అర్థమవుతుంది. జాగ్రత్త బిడ్డ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒంటరిగా మాత్రమే విను. ఎందుకంటే బాబాగారు మన చుట్టూ ఒక రక్షణ వలయంగా మన చుట్టూ ఒక రక్షణ ఏర్పరిచారు. ఏ కష్టమో నష్టమో మనల్ని తాకలేదు, కన్నీళ్లు కూడా మనం తాకలేవు. ఏ చెడు శక్తులు, దుష్ట శక్తులు, చెడు వ్యక్తులు ఎవరూ కూడా మనల్ని ఏమీ చేయలేవు. అంతలా కాపు కాస్తున్నారు మన బాబాగారు. మరో 48 గంటల్లో నీ జీవితంలో జరగబోయేది ఏంటంటే ఒక బంధం దూరం అవుతుంది. ఆ బంధం ఎందుకు దూరం అవుతుంది? దానికి కారణం ఏంటో తెలుసా తల్లి? విన్నావంటే నీకే గుండె జల్లమంటుంది. కాళ్ళ కింద భూమి రెండుగా చీల్చినట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కారణం ఎవరో తెలుసా? దూరం కాబోతున్న ఆ బంధం ఎవరో తెలుసా బిడ్డ? నువ్వు చాలా మంచి మనసున్న దానివి. ఎంతలంటే ఎవరైనా కష్టంలో ఉన్నా, ఆపదలో ఉన్నా ఆ ఒక్క క్షణం కూడా ఆగలేవు. అందరికీ మంచి చేసే లక్షణం నీలో ఉంది బిడ్డ.
ఆ లక్షణం కారణంగా ఎంతమంది బాధపడుతున్నారో తెలుసా? ఎంతమంది నలిగిపోతున్నారో తెలుసా? అదే మీకు తెలియడం లేదు. నీకు తెలియకుండానే జరిగిపోతుంది. అందుకే మీ బాబాని హెచ్చరించి నిన్ను సరిదిద్ది మంచి దారిలో నడిపించాలని, నీలో ఉన్న చెడు లక్షణాలను తొలగించి ఈరోజు బాబాగారి పని కట్టుకుని మరి వచ్చేసారు తల్లి. సంఘంలో మీకు గౌరవాన్ని ఇవ్వాలి అనుకుంటున్నారా? లేదంటే నన్ను గౌరవించే స్థాయికి నేను ఎదగాలని అనుకుంటూ ఉంటున్నారా? నేను ఎవరినైనా నీకు డబ్బు కావాలి, గౌరవం కావాలని అంటే వెంటనే నాకు గౌరవం కావాలని పక్కగా సమాధానం చెప్పేస్తాం. 10 మందిలో గుర్తింపు కోరుకుంటావు. 10 మంది నన్ను గుర్తించాలి, గౌరవించాలి, నన్ను ఆదర్శంగా తీసుకోవాలని అనుకుంటూ ఉంటావు. ఈ విధంగా ఎదుటి వ్యక్తికి నేను ఏ విధంగా గౌరవిస్తానో అదే విధంగా ఎదుటి వ్యక్తి నాకు కూడా గౌరవం ఇవ్వాలని అనుకుంటూ ఉంటావు. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం చాలా ఎక్కువ అన్నమాట. గొప్పగా ఉండాలి అనుకుంటావు. ఇక నువ్వు చేసే పనులు గొప్పగా ఉండాలనే విధంగా చేస్తూ ఉంటాం. ఆలస్యంగా అయినా సరే నువ్వు అనుకున్న స్థాయికి చేరేదాకా అస్సలు వదిలిపెట్టవు తల్లి. ఇక నీకు విజయం సాధించడం ఒక లక్ష్యమైతే అపజయం అనేది నీకు ఎదురైతే మాత్రం నువ్వు మృత్యువుతో సమానంగా భావిస్తావు. ఎందుకంటే అపజయాన్ని ఎదుర్కోవడం, ఓటమిని తట్టుకోవడం నీ వల్ల కాదు, నీకు చేత కాదు. నీకు జీవితంలో నచ్చిందంటే ఓటమిని, అపజయాన్ని ఎదురు కాకపోవడమే తల్లి. నేను ఎప్పుడు కూడా సాధించాలి, నెంబర్ 1 ప్లేస్లో ఉండాలన్న పట్టుదల నీకు చాలా ఎక్కువగా ఉంటుంది బిడ్డ. కాకపోతే ఏదో ఒక విధంగా విజయం సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటావు. పట్టు వదల దానిలాగా ప్రయత్నిస్తూ ఉంటావు. అలాగే ఆచితూచి నిర్మోహమాటంగా ఎదుటి వ్యక్తికి చెప్పేస్తారు. లేకపోతే లేదు, నచ్చకపోతే నచ్చలేదని చెప్పేస్తావు. దీనివల్ల ఎదుటి వ్యక్తి నేర్చుకుంటారు, బాధపడతారు కూడా. అంతే సహనంతో అధికంగా ఉంటావు తల్లి. అయినా నువ్వు శ్రేష్టమైన వ్యక్తిగా నువ్వు భావిస్తావు కదా, దానివల్ల ఒక్కొక్కసారి నిర్మోహమాటంగా మాట్లాడిస్తూ ఉంటావు. నేను నన్ను మించిన వారు ఎవరూ లేరు అన్నట్టుగా ఉంటావు. నీ భావన అలా ఉంటుంది తల్లి. నీ తెలివితేటలు, సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా నువ్వు ఎక్కువగా నిన్ను నువ్వు ఊహించుకుంటావు. ఇదంతా నా వల్లే జరిగింది, నేనే చేయగలిగానన్న భావన ఉంటుంది. దీనికి చాలా సందర్భంలో నీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది చూడు. ఎందుకంటే నీలో ఉన్న ఈ భావనలు పొగరు ఎదుటి వ్యక్తి నచ్చితే కదా బిడ్డ. నేను ఏదో ఒకటి చేసి నేను అనుకున్న స్థానానికి వెళ్ళాలి, పై స్థాయికి వెళ్ళాలనే తపన ఉంటుంది చూడు. అది రాత్రి పగలు కూడా ఉంటుందమ్మా. నిద్రలో కూడా నిన్ను వదిలిపెట్టదు, అంత పట్టుదలతో ఉంటావు. ప్రపంచం గురించి, బంధువుల గురించి, కుటుంబం గురించి నువ్వు ఆలోచిస్తూనే ఉంటావు. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటావు. ఈ లక్షణం కూడా నీలో ఉంటుంది. అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలన్న ధోరణి నీలో ఎప్పుడూ కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే అన్నీ కూడా ఎక్కువే. విజ్ఞానం, పరిజ్ఞానం, తెలివితేటలు అన్నీ కూడా ఎక్కువే బిడ్డ. కానీ కొన్ని సందర్భంలో నీకు వాటి వల్ల ఇబ్బందులు కూడా కలగవచ్చు. నీ మెదడులో కూడా ఎప్పుడు కూడా కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్తవి కలుగుతూనే ఉంటాయి. కానీ ఎవరైనా పొగిడారని అనుకో, నువ్వు ఏమైనా సరే చేసేస్తావు. ఆ వ్యక్తి నిజంగా నిన్ను పొగుడుతున్నారా లేదా, ఏదైనా సరే వేరే ఆలోచన చేస్తున్నారని ఆలోచించకుండా చేసేస్తావు. దీనివల్ల కొంతమంది నీ బలహీనత తెలిసి నిన్ను వాడుకోవడం మొదలు పెడతారు బిడ్డ.
దానివల్ల నువ్వు ఎంత నష్టపోతావో తెలుసా? నీ అంతటి నువ్వే వారికి అవకాశం ఇస్తున్నావు. పొగడ్తలకు ఎప్పుడు కూడా పొంగిపోకు. నిన్ను అనవసరంగా పొగుడుతున్నారంటే వాళ్ళు ఏదో నీ గురించి ఆశిస్తున్నారని నువ్వు అర్థం చేసుకోవాలి. అంతేగాని నన్ను పొగిడేస్తున్నారంటే నిజంగా నా అంత గొప్ప వ్యక్తిని కాదు అని మర్చిపోయి వాళ్ళకి నిన్ను నువ్వు మోసం చేసే అవకాశం నీ అంతటి నువ్వే ఇస్తున్నావు తల్లి. వాళ్ళు బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ వీరిని నియంత్రించడానికి లేదా కట్టడి చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం నువ్వు ఏ మాత్రం కూడా ఇష్టపడడం లేదు. నీ తల్లిదండ్రులైనా సరే లెక్క చేయడం లేదు. నువ్వు ఎప్పుడు కూడా నీకు నచ్చిన పని నువ్వు చేయాలి, నీకు నచ్చినట్లుగా ఉండాలి. ఎవరైనా నీకు సలహా ఇచ్చినా సూచన ఇచ్చినా అలా చెయ్యి ఇలా చెయ్యన్నా సరే అస్సలు నీకు సరిపడలేదంటే సరిపడదు. అలాంటి వారిని దూరం పెట్టడానికైనా సరే వెనకాడు, కానీ వాళ్ళ సలహా మాత్రం తీసుకో బిడ్డ. వాళ్ళు ఎంత మంచి సలహా ఇచ్చినప్పటికీ కూడా అది తీసుకునే స్థాయిలో అంటే మనస్తత్వంలో నువ్వు ఉండవు. అందుకే బిడ్డ, నీకు వచ్చిన నువ్వు కోరుకున్న బంధాలను, నువ్వు ఇష్టపడిన బంధాలు, నిన్ను నీకు స్వచ్ఛంగా నిన్ను ఇష్టపడే బంధాలు ఈ ఒక్క పొరపాటు వల్లే దూరం చేసుకుంటున్నావు. కాబట్టి నీ పొరపాటేంటో తెలుసుకో. నిజంగా నిన్ను ఇష్టపడేవారెవరో, నటించి నీ అవసరం కోసం ఇష్టపడేవారెవరో వారిద్దరి మధ్య వ్యత్యాసం ఏంటో తెలుసుకో బిడ్డ. ఆ తెలివితేటలు నేను ఇచ్చాను కదా, ఇకనైనా సరే తెలుసుకొని, ఎవరేంటో తెలుసుకొని, ఈ ఒక్క పొరపాటు నువ్వు తెలుసుకొని నీ బంధాన్ని నువ్వు వదులుకోవద్దమ్మా. జీవితాంతం కూడా నిన్ను అంటే నువ్వు ఇష్టపడిన బంధంతో కన్నా నిన్ను ఇష్టపడిన బంధంతోనే నువ్వు సంతోషంగా ఉంటావని మర్చిపోవద్దు. కాబట్టి ఇదొక్క ఆలోచన నీ మైండ్లో పెట్టుకొని ఇక ఎప్పుడు కూడా ఇలాంటి పొరపాట్లు చేయవద్దు. అర్థమైంది కదా తల్లి? మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.